జోహార్ ఫాదర్, జోహార్ ఫాదర్, జోహార్ ఫాదర్. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఎఫ్సిఆర్ రెన్యువల్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఎఫ్సిఆర్ రెన్యువల్ చేయాలి.
ఆర్డిటిని కాపాడదాం, ఆర్డిటిని కాపాడదాం, ఆర్డిటిని కాపాడదాం, ఆర్డిటిని కాపాడదాం. Save R D T! Save R D T! We we want, we want, we want, we want, we want.
అందరికీ జై భీమ్. ఈరోజు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో అతి ముఖ్యమైన కరువు చ- ప్రాంతం అనంతపురం జిల్లా నందు పంతొమ్మిది వందల యాభై ఆరు నందు ఈ జిల్లాకి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ రావడం జరిగింది. ఈ సంస్థ ద్వారాగా ఈ అనంత జిల్లాకి ఏ విధంగా ఉందంటే, ఒక మనిషికి గుండె ఊపిరి ఎలా ఉంటుందో ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాకి అలాంటి ఊపిరి ఆర్డిటి సంస్థ. మరి అలాంటి సంస్థకి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయకోకుండా, ఆ నిధులు రాకోకుండా, మంజూరుకి ఆ మంజూరుకి అడ్డుపడకుండా నిధులకి ఈ విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిర్లక్ష్య వైఖరి, మొండి వైఖరిని ప్రదర్శిస్తున్నాయి. కావున ఈ మొండి వైఖరిని ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి నిరసనగా, వ్యతిరేకంగా ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు, ఈరోజు అన్ని ప్రజా సంఘాలు, ఈరోజు అన్ని మేధావులు, పూలే అంబేద్కర్ వారసులంతా కలిసి పెద్ద ఎత్తున పోరాటాలు అనంతపురం జిల్లా నందు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు భారతీయ భీమసేన సంఘం తరపున ఈరోజు మేము ఒక పాంప్లెట్ కూడా, ఒక కరపత్రాన్ని కూడా రిలీజ్ చేస్తున్నాం. ఈ కరపత్రం ఏమిటంటే, రేపు నెల పదమూడో తారీఖున ఎఫ్సిఆర్ఏ అనేది రెన్యువల్ చేయకపోతే ఈ ఆమరణ నిరాహార దీక్ష భారతీయ భీమసేన కమిటీ తరఫున సభ్యులంతా ప్రాణత్యాగానికి సిద్ధమవుతున్నాం మిత్రులారా. ఈ ప్రాణత్యాగానికి ఎంత ఎంతవరకైనా ఎందుకు ప్రాణత్యాగం ఎందుకు అవుతున్నామంటే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరి. ఎందుకంటే ఇక్కడ ఆర్డిటి ఇందాక మన పెద్దలంతా చెప్పారు ఏ విధంగా సేవలు అందించాయనేది. ఈ సేవల్లో ఈ భారతదేశానికి, ఈ రాష్ట్రానికి ప్రధానమైనది ప్రజలకు కావాల్సినది విద్య, వైద్యం. ఈ రోజు ఆర్డిటి సంస్థ ద్వారాగా కళ్యాణదుర్గం, కనేకల్లు, బత్తలపల్లి హాస్పిటల్ దాదాపు ఆరు వందల ఇరవై ఐదు పడకల గదులు కట్టించి ఇతర దేశాల నుంచి, ఫారెన్ నుంచి డాక్టర్ని పిలిపించి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా వైద్యం అందించిన ఘనత ఎవరికన్నా ఉందంటే ఒక ఆర్డిటి సంస్థకే ఉంది మిత్రులారా. అలాంటి ఆర్డిటి సంస్థని ఈ రోజు మనం కాపాడుకోలేకపోతే ఈ కార్పొరేట్ వ్యవస్థ విద్య అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి మనుషుల ప్రాణాలు తీయడానికి కూడా వెనకడరని చెప్పేసి ఈ ప్రభుత్వాలకి తెలియజేయడానికే మేము ఇలాంటి కఠినమైన నిర్ణయం తీసుకున్నాం మిత్రులారా. కావున రేపు నెల జరిగే పదమూడో తారీఖున పెద్ద ఎత్తున అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ నాయకులు, తర్వాత ఎంపీ, మాజీ ఎంపీలు, మాజీ ప్రెసిడెంట్ ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు మీరు అసెంబ్లీలో అది చెప్పడము, ఇక్కడ వచ్చేసి ప్రజా ఉద్యమంలో పాల్గొని మీ ఏదైతే అధికార పార్టీలు ఉన్నాయో ఆ ఉమ్మడి అధికార పార్టీని మెడలు వంచి ఈ ఎఫ్సిఆర్ఏని సాధించకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో మీరు ఎటువంటి వ్యక్తిని కూడా ఓటు అడిగేకి అనర్హులు అని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలకి మేము హెచ్చరిక చేస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా ఈ ఎఫ్సిఆర్ అనేది, ఈ నిధులు అనేది ఆల్రెడీ మన మళ్ళీ మళ్ళీ అన్న చెప్పినాడు, మనకి నిధులు రాకపోతే ఆల్రెడీ హాస్పిటల్ మూతపడుతున్నాయి మిత్రులారా. ఈ రోజు విద్య లేకపోతే కనీసం ఎక్కడో చోట కూలీనాలు చేసుకునైనా మనిషి బతుకుతాడు. అదే ఆరోగ్యమే లేకపోతే, మనిషి జీవించే హక్కే లేకపోతే మీకు ఎవరు ఓట్లు వేస్తారు? శవాలతో ఓట్లు వేయించుకొని రాజకీయం చేస్తారని చెప్పేసి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి మేము డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా. కనుక మీ ముందు వైఖరిని వదిలేసి ఈ నరేంద్ర మోడీ ఈ దేశ ప్రధాని అయినటువంటి ఆయనకి మేము చెప్తున్నాము, హెచ్చరిస్తున్నాం కూడా. మీరు గుజరాత్ తర్వాత పంజాబ్ రైతుల మీద ఉన్నటువంటి కక్షని ఆ విధంగా లేకోకుండా ఈ అనంత జిల్లాని కాపాడుకునే విధంగా మీరు ఉండాలని చెప్పేసి విద్య, వైద్య దోపిడీ చేయడానికే మీరు ఈ భారతదేశాన్ని కూల్చడానికి, ఈ రాష్ట్రాన్ని కూల్చడానికి ఈ లో స్థానిక ఉన్నట్టు పార్టీని లొంగబెట్టుకొని మాకు రావాల్సిన హక్కుల్ని, స్వేచ్ఛని కాల రాసే విధంగా మీరు తయారు చేస్తున్నారని చెప్పేసి ఈ ఆర్ఎస్ఎస్ పరిపాలిస్తున్న బీజేపీ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం మిత్రులారా.
మీరు చెప్తున్నాం.
కనుక అన్ని ప్రజాస్వామ్యవాదులు రేపు నెల జరగబోయే ఈ ధర్మ ఆమరణ నిరాహార దీక్షకి పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి పర్మిషన్లు కూడా కోరి మనము చట్టబద్ధంగానే ఇక్కడ కూర్చొని మా నిరసన తెలియజేసి మా ప్రాణ త్యాగాలకి బలైపోతే కేంద్ర ప్రభుత్వమే దీనికి ముఖ్య కారణం అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సంఘ లీడర్లకి, మా కమిటీ సభ్యులకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.